Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా మాట్లాడుతూ, నాయుడుపేట మున్సిపాలిటీలోని మున్సిపాలిటీ షాపుల్లో ఉంటున్న వారు బకాయిలను చెల్లించాలని, అలాగే అనధికారంగా ఉన్న కొలాయి పన్నులను చెల్లించాలని, ముఖ్యంగా నాయుడుపేట మున్సిపాలిటీలో రెసిడెన్సీ స్థలాలుగా ఉన్న వాటిని కమర్షియల్ షాపులుగా మార్చుకొని ఉన్నారని, వారు మార్చిలోపు కమర్షియల్ స్థలాలుగా మార్చుకోకపోతే వారికి సిపిపిఓ నోటీసులు అందించడం జరుగుతుందని, అలాగే ఛార్జిషీటు కూడా వారి మీద పంపించాల్సి ఉంటుందని ఆయన తెలియజేశారు.
ఇక్కడ పట్టణంలో ఏదైతే బిల్డింగ్ సంబంధించినటువంటి ప్లాన్స్ ఉన్నాయో వాళ్ళు రెసిడెన్షియల్ కింద తీసుకొని కమర్షియల్గా కడుతున్నారు. ఇది ఒకటి. రెండవది, ఒక ఫ్లోర్ తీసుకొని 2-3 ఫ్లోర్లు కట్టుకుంటున్నారు. దీనివల్ల మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ఆదాయం అనేది రావట్లేదు. అంటే ఎగ్జాంపుల్, రెసిడెన్షియల్కి ఒక 50,000 రూపాయల ఫీజులు ఉంటే కమర్షియల్ వాటికి సుమారు ఒక 1.5 లక్షలు, 2 లక్షల వరకు ఉంటుంది. ఇలా కట్టుకోకుండా మున్సిపాలిటీకి నష్టపరుస్తూ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సిఓ నోటీసులు, పిఓ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళకి ఆల్రెడీ అందరు కూడా నోటీసులు ఇచ్చున్నాము. రెగ్యులరైజేషన్ అంటే వాళ్ళకి సిఓ నోటీస్, పిఓ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ప్లాన్లు అనేది వాళ్ళు మళ్ళీ రివైజ్ ప్లాన్ అనేది పెట్టుకోవటం లేదు. అలాంటి వాటన్నింటిని కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేయబోతున్నాం కోర్టులో. కోర్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కోర్టు ఆ జీవోల్ని బేస్ చేసుకొని వాళ్ళ ఎంతైనా కానీ ఫైన్ వేయడానికి అవకాశం ఉంటుంది. బిల్డింగ్ రిమూవ్ చేయొచ్చు, లేదు ఫైన్ అయినా వేయచ్చు. అది కోర్టు యొక్క నిర్ణయం మీద, జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ముఖ్యంగా రెసిడెన్షియల్ కింద తీసుకొని కమర్షియల్గా కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఫ్లోర్ చేసుకుని 2-3 ఫ్లోర్లు కట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల మున్సిపాలిటీకి ఆర్థికమైనటువంటి నష్టం వస్తుంది. వాళ్ళు బిల్డింగ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అలా చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చాం. 2 రకమైనటువంటి నోటీసులు ఇస్తాం, సిఓ అండ్ పిఓ నోటీసులు అని. నోటీసులు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళు ఎలాంటి స్పందన లేకుండా మళ్ళీ బిల్డింగ్ రివైజ్ ప్లాన్ పెట్టుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.